We are not here to take revenge. We are here to preach, teach His kingdom and take His kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody. Because of, and I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి. కష్టమా? చాలా కష్టం. మో చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? Am I wrong? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు, నా లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు. ఏమి నువ్వు అన్నావు లేదా? అవును, నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది.